రెడీ నెక్స్ట్ మళ్ళీ దాకే కూడా వస్తుంది తర్వాతి వల్లా మెడిచేది నెక్స్ట్ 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 మళ్ళీ నెక్స్ట్ దాకే వాస్తవం వాస్తవం అసలు లేదు అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది అదేదో ఎస్టీలది అది కూడా థర్టీ ఎయిటీ అని అంటున్నారు వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామ్ రెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు వాళ్ళకు వాళ్ళకు థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగారు వాళ్ళు ఇచ్చారు మధ్యవర్తులు కొందరు తిన్నారు అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు నాకు ఆ భూమిలో సంబంధం లేదు ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు ారు వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చారు నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన నేను కూడా కోర్టు లేదని నేను కూడా కోర్టు ఎలక్షన్ అని బట్టే రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినా అది కాదండి అవాస్తవం అని చెప్తున్నా సరే ప్రభుత్వ కక్ష దీంట్లో కక్ష ఏం లేదు కాదు నెక్స్ట్ మళ్ళీ మెయిన్ కావాలండి నెక్స్ట్ దాకా ఇప్పుడు ఒప్పుకుంది అనివేడు మళ్ళీ మేడ్చాలండి